ఎస్సీ ఎస్టీలు ప్రజాప్రతినిధులైతే దళితులు గిరిజనులకు న్యాయం జరుగుతుందని రాజ్యాంగం రిజర్వేషన్ కల్పించింది. ఆ రిజర్వేషన్ వల్ల ఎంతో మంది పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అందులో భాగంగానే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలిచారు. మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు దళితులకు అన్యాయం జరిగితే న్యాయం చేసే దిశగా ఆలోచించకుండా అదే దళిత గిరిజన నాయకులపై సన్నాసులు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. దళితులకు న్యాయం చేయలేని ఎంఎస్ రాజు దళిత ద్రోహి అని వైసీపీ యువజన విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు సాకే చంద్రశేఖర్ మండిపడ్డారు. బుధవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రామగిరి మండలం ఏడుగురాళ్లపల్లిలో దళిత బాలికపై సామూహిక లైంగిక దాడి చేశారు. మూడు రోజుల క్రితం ఆ బాలిక మగబిడ్డకు జన్మనిచ్చింది. అనంతపురం సర్వజనాసుపత్రిలో ఉన్న బాలిక ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేందుకు ఎస్సీ ఎస్టీ యువజన విభాగం నాయకులు వెళ్లి పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. నెల రోజుల నుంచి కనీసం ఆ బాలిక హెల్త్ బులెటిన్ కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లోనే హోంమంత్రి అనిత మడకశిర పర్యటనకు వస్తున్నారని తెలిసి బాలికకు న్యాయం చేయడం కోసం మంత్రి పర్యటనను అడ్డుకుంటామని పిలుపునిచ్చాం. అయితే అగ్రవర్ణాలు చేస్తున్న బిస్కెట్లకు రుచి మరిగిన ఓ కుక్క వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ మొరుగుతుంది. వైసీపీ ఎస్సీ ఎస్టీ నాయకులు దళితులకు న్యాయం చేయాలని పిలుపునిస్తే సన్నాసులు అంటూ మాట్లాడారు. పైగా ఈ జిల్లాలో ఎవరు లేరా, అనంతపురం నుంచి వస్తున్నారు అన్నాడు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇళ్లకు ముట్టడిస్తామని హెచ్చరించారు సాకే చంద్రశేఖర్.
ఎస్సీ ఎస్టీ సంబంధించి రాజకీయంగా ప్రాతినిధ్యం వహిస్తే వారికి సంబంధించినటువంటి గిరిజనులకు కానీ దళితులకు కానీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం మాకు కల్పించినటువంటి రిజర్వేషన్, ఆ రిజర్వేషన్లో భాగంగా ఎంతోమంది శాసనసభ్యులకు కానీ పార్లమెంట్ సభ్యులకు కానీ ఎంతోమంది ఎన్నుకోబడ్డాడు కూడా మనం చూసాం. దానిలో భాగంగానే ఈరోజు మన అనంతపురం జిల్లాలో కూడా కూటమి ప్రభుత్వంలో మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఎన్నుకోబడ్డారు. ఈరోజు మనం చూస్తే మొన్నటి రోజున ఒక దళిత మహిళ, ఏడు గుర్రాలపల్లిలో ఒక దళిత మహిళ, ఆ అమ్మాయికి సంబంధించి ప్రెగ్నెంట్గా హాస్పిటల్లో చేరితే మొన్న మూడు రోజుల కింద డెలివరీ అయింది. డెలివరీ అయితే మగపిల్లోడు పుట్టాడని చెప్పి మాకు తెలిస్తే Y S R Congress party S C cell, S T cell యువజన విభాగం ఆధ్వర్యంలో ఆమెని పలా పరామర్శిస్తామని చెప్పి ఆమె ఒక ఆరోగ్యం ఏ విధంగా ఉంది అని చెప్పి హాస్పిటల్కి వెళితే పోలీసులు అడ్డుకోవడం కూడా మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మనం గమనిస్తే ఆ అమ్మాయి హాస్పిటల్లో చేరినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఆ అమ్మాయి ఒక హెల్త్ బులెటిన్ రెండు రోజులకు ఒకసారి అని చెప్పి ఒకసారి అయినా కూడా ప్రభుత్వం ప్రకటించాలి. ఇంతవరకు కూడా హెల్త్ బు హెల్త్ బులెటిన్ ఇంతవరకు ప్రకటించలే. ఆ రోజు మేము పోతే పోలీసు వారు మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుంటే మేము గేటు దగ్గరే బైఠాయిస్తే మమ్మల్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు తెలిసింది ఏమంటే హోమ్ మినిస్టర్ గారు మన ఉమ్మడి జిల్లా అయినటువంటి మడకశిర ప్రకటన కోసం వస్తున్నారని మాకు తెలిసింది. అందులో భాగంగా కూడా మేము హోమ్ మినిస్టర్ ప్రకటనని అడ్డుకుంటామని చెప్పి మాట్లాడడం కూడా మనందరికీ తెలిసిందే. ఓ కుక్క విచ్చలవిడిగా మొరుగుతూ ఉండేది కూడా మనం చూస్తున్నాం. ఒక అగ్రవర్ణాల వారు వేస్తున్నటువంటి బిస్కెట్లకి వారి మోచేతి నీళ్లు బాగా రుచి మరిగినట్టుంది. ఆ కుక్క ఆ కుక్క మురుగుతూ ఉంది. మేమంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఐదు మంది జంగిల్ సన్యాసులంట, ఎస్సీ ఎస్టీ దళిత సామాజిక వర్గాలకు చెందిన వారు ఒక మహిళ దళితుల కోసం పోరాడే పక్షంలో మేము ఒక ప్రెస్ ఒక ముట్టడి చేస్తాం హోమ్ మినిస్టర్ గారిని ప్రకటిస్తే వారు అన్నటువంటి మాట ఐదు మంది జంగిల్ సన్యాసులు అని చెప్పి అంటున్నారు. ఆ కుక్క కొట్టే సవాలు చెప్తున్నాం. అయ్యా, అందులో భాగంగా ఒకటి అన్నాడు అన్నమాట, మా ఈ జిల్లాలో ఎవరు లేరా, అనంతపురం జిల్లా నుంచి మీరు వస్తున్నారు, మేము ఒకటే చెప్తున్నాం, అక్కడి నుంచి వస్తున్నటువంటి వారికి ఒక ఐదు బస్సులు కూడా బస్సులు కూడా ఫ్రీగా ప్రకటిస్తాం, పోలీసులు కూడా ఎక్కడా కూడా అడ్డుకోరు, పోలీసులు కూడా పర్మిషన్ ఇస్తారు, మీరందరూ స్వచ్ఛందంగా మేము బస్సులు ఇస్తాం, మీరు కూడా రావచ్చు అని చెప్పి చెప్పాడు. మేము ఒకటే చెప్తున్నాం, నీది ఏ జిల్లా అయ్యా? నీది అనంతపురం జిల్లా, సింగనమల కాన్స్టిట్యున్సీ. నువ్వు ఎక్కడ పోటీ చేసావయ్యా? మడకశిరలో పోటీ చేసావు. అక్కడ ఎవరు లేరా? అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు, టీడీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి, ఒక ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడేవారు కూడా అక్కడ టీడీపీలో ఉన్నారు. వాళ్ళని కాదంటూ నామినేషన్ వేసిన తర్వాత నీ లా నువ్వు ఏం మాట్లాడుకున్నావో, నువ్వు ఏమి లావాదేవీలు చేసుకున్నావో, నీకు ఎలా నామినేషన్ వేసిన తర్వాత టికెట్ వచ్చింది, అదందరికీ తెలుదా? ఆ రోజు కూడా నువ్వు ఏ రకంగా గెలిచావు? మూడు పార్టీలతో కలుసుకుంటే ముక్కి మూడు వందలతో గెలిచావు. అది కూడా ఒక గెలుపు కాదు, అది కూడా నువ్వు గెలిచినట్టు మేము నమ్మడంలే. ఎందుకంటే ఆ రోజు మనం చూసాం ప్రతి మీడియాలో కూడా, వీరలక్కప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మూడు వందల ఓటుతో గెలిచాడని చెప్పి ప్రతి మీడియా కూడా కోడే కూసింది. మరి అక్కడ ఏం మతలబ్ జరిగిందో తెలియదు, ఈవీఎంలో ప్రభావమో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ప్రభావమో మనకు తెలియదు. మూడు వందల ఓట్లతో నువ్వు గెలిచావని ప్రకటించారు. ఇది అందరూ కూడా చూసాం. అది ఒక గెలిపేనా? మమ్మల్ని అరెస్ట్ చేయలేదు, ఎవరు కూడా స్వచ్ఛందంగా రావని చెప్పావు. ఇంతవరకు ఈ జిల్లాలో చరిత్రలో ఎప్పుడు లేదు. మనం చూసాం, ఎవరన్నా ఒక ఆఫీసర్ ఏదన్నా ఒక ముట్టడి కార్యక్రమం జరిగితే హౌస్ అరెస్ట్లో కూడా ఎన్నో జరిగే చూసాం. అక్కడ ఏదన్నా ఒక సాయంకాలం వరకు లేకపోతే మధ్యాహ్నం వరకు అరెస్ట్ చేసి ఈవినింగ్ అంతా బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు మనం చూస్తే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ జిల్లాగానే కాదు, రాష్ట్రం దాటేంత వరకు రాత్రి తొమ్మిది గంటల వరకు మమ్మల్ని అరెస్ట్ చేయడం కూడా మనం అందరూ చూసాం. ఆయన అంటున్నాడు, మేము ఫ్రీ బస్సులు పెడతాం, మీరు రండి అని చెప్పి. మేము ఒకటే సవాలు చెబుతున్నాం, ఎవరైతే మా పైన అవాకులు చవాకులు పాడాడో ఆ కుక్కకు ఒకటే సవాల్ ఇస్తున్నాం. మీరు అన్నారు కదా బస్సులు పెడతామని చెప్పనేసి, ఈరోజు హోమ్ మినిస్టర్ మరీ రమ్మంటే రాలేదు కాబట్టి మేము ఒకటే మీకు సవాల్ ఇస్తున్నాం. మీరు పెడతానన్నటువంటి బస్సులు ఒక వంద బస్సులు పెట్టు, వంద బస్సుల్లో ఒక్క సీటు కూడా మిగలకోకుండా ఒక ఐదు వేల మందితో వస్తాం. మీరు ఏం ఇక్కడ జరిగి ఆ రోజు ఏదైతే మీ జిల్లాలో ఏడు గుర్రాలపల్లిలో జరిగినటువంటి ఘటన పక్కన ఊరికి కూడా తెలిసే పరిస్థితి ఈరోజు లేదు. అక్కడ జరుగుతున్నటువంటి అరాచకులు, అన్యాయాలు, అక్కడికి మాకు పర్మిషన్ ఇప్పి పోలీసు వారు మీ వారు అంటారు కదా, మా పోలీసు వారే మా వాళ్ళే అంటారు కదా, మీ పోలీసు వారితోనే మాట్లాడు, మీ ఎస్పీతోనే మాట్లాడు. మేమందరం కూడా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, అదేవిధంగా అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలుసుకొని మీ ఆ ఏడు గుర్రాల పల్లికి వస్తాం. మాకందరికి కూడా పర్మిషన్ ఇప్పి మేము అక్కడికి రాలేకపోతే మీరు పెట్టినటువంటి బస్సుల్లో ఒక్క సీటు ఖాళీ ఉన్నా మా ముక్కుకి, మా గో రోడ్డుకి ముక్కుకు రా రాసి మేము క్షమాపణ అడుగుతాం. నీవు పోలీసులు అడ్డుకుంటే నీ ముక్కు రోడ్డుకు రాసి క్షమాపణ చెప్తావా అని అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాం. మళ్ళీ ఓ మాట అన్నావు, ఫేస్బుక్లో అంట మా అఫిషియల్ పేజ్, మా పార్టీ అఫిషియల్ పేజ్లో మేము పెట్టినటువంటి ఫోటోలకు కానీ ఆయన కామెంట్ పెట్టాడంట. అయా ఒకటే చెప్తున్నాం, నువ్వు పెట్టినటువంటి ఫేస్బుక్కి ఒకటే చెప్తు నువ్వు పెట్టినటువంటి నీ అఫిషియల్ పేజ్లో ఉన్నటువంటి కామెంట్స్ ఒకసారి చదువుకో. ఏ విధంగా టీడీపీ కార్యకర్తలు అయితేమి, అదేవిధంగా ప్రజలైతే ఏమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతేమి, నీ కామెంట్స్ ఒకసారి చదువుకో. ఏ విధంగా వాళ్ళందరూ కామెంట్స్ చేశారని కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు, ఆ దాడుల పైన ఎస్సీ ఎస్టీల పైన ముఖ్యంగా దాడులపై మాట్లాడాలని చెప్పి నీకు అవకాశం ఇస్తే ఈరోజు నువ్వు ఎస్సీ ఎస్టీ ఒక ద్రోహిగా మిగులుతున్నావు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల పైన మాట్లాడకపోగా మాట్లాడే వారిని నోరు నొక్కుతూ ఈరోజు నువ్వు అగ్రవర్ణాలకే పూజలు చేస్తూ వారు ఇచ్చినటువంటి కమిషన్లు అయితేనేమో, లేకపోతే నువ్వు ఏ విధానికి లొంగినావేమో కానీ వారికి అనుకూలంగా పనిచేస్తున్నావు. కానీ ఈరోజు ఎస్టీ ఎస్టీలు ఓట్లు ఉపయోగించుకొని ఆ యొక్క రిజర్వేషన్లో నువ్వు గెలిచి ఈరోజు దళితులందరినీ కూడా మరి నట్టేట ముంచుతున్నావని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఒకటే ముఖ్యంగా చెప్తున్నాం, మీరు చెప్పినటువంటి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా ఏ ఒక్కటి నెరవేర్చకపోగా అవన్నీ కూడా డైవర్ట్ చేసే పాలిటిక్స్ మీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మీ డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా మీ మంత్రి నారా లోకేష్ గారు యువతకు సంబంధించి ఎన్నో హామీలు ఇస్తే ఈరోజు అన్నీ కూడా ఏవి కూడా నెరవేర్చకపోగా హామీలన్నీ అయిపోయాయంట, అన్నీ కూడా నెరవేర్చేసాం. ఎవరన్నా కూడా నోరు మెదిపితే వారిపైన దాడులు లేదంటే కక్ష సాధింపులు చేస్తామని చెప్పంటారు. యువజన విభాగం ఒకటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ రాష్ట్రంలో నూట అరవై ఒక్క మంది టీడీపీ ఎమ్మెల్యే ఉమ్మడి కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికి కూడా ముట్టడిచ్చే కార్యక్రమాన్ని త్వరలోనే కూడా ప్రకటిస్తామని చెప్పనేసి మీరు అనుకున్నారేమో ఎవరు కూడా మమ్మల్ని ప్రశ్నించలేరు అని చెప్పనేసి. ఎవరైనా ఎలక్షన్ల ముందర హామీలు ఇస్తే ఆ హామీలు గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకోలేరు అనుకుంటారేమో. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కూడా ఫైట్ చేస్తుంది.